అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం వీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిలో వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఎందుకు ఆ వ్యక్తిని మీరు ఎందుకు దూరం చేసుకోబోతున్నారు, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలన్నిటి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని కొత్తగా చూసినట్లయితే వారుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను ఈ యొక్క ధనుసు రాశిగా వస్తారు. ఈ రాశ్యాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్సు గల వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువ. మనసులో ఉన్నటువంటి ఆలోచనలు బయటకు పెట్టరు. అదేవిధంగా ఎటువంటి వ్యవహారాలన్నీ అయినా కానీ తమ యొక్క అంటే తమ ఆత్మవర్ణంతో తన ఒక స్టైలు ఎంతో మంచి పరిష్కారం అనేది తెలుసుకోగలుగుతారు. వీరి యొక్క భవిష్యత్తును కూడా చాలా మంచిగా ప్రణాళికలు ఏర్పరచుకుంటారు. అదేవిధంగా వీరు సమయానుకూలంగా మాట్లాడేటువంటి నేర్పు కూడా వీరికి ఉంటుంది. అదే వీరు ఎప్పుడు కూడా ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో ఎప్పుడు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి జాతక ఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి మనం రేపు గమనించినట్లయితే ఈ యొక్క ప్రవర్తన అనేది అందరిని ఆకర్షిస్తుంది. ఈరోజు మీకు ఒక తల్లిదండ్రులు మీకు పొదుపు చేయడం ఏ విధంగా చేయాలి అనేటువంటి ముఖ్య విషయాలను మీకు హితబోధ చేస్తారు. అదేవిధంగా మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పిల్లల అవసరాలు చూడడం అనేది చాలా ముఖ్యమండి. మీకు ప్రియమైనటువంటి వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని అయితే పంచుకొని తినండి. ఇక ఆఫీస్లో మీ యొక్క శత్రువులే మీకు మీరు చేసినటువంటి మంచి పని వల్ల మీ యొక్క మిత్రులుగా మారనున్నారు. ఈరోజు మీ యొక్క బిజీ జీవితాన్ని వదిలేయండి. మీ కొరకు తగినటువంటి సమయాన్ని దొరుకుతుంది. దాన్ని మీకు ఇష్టమైనటువంటి పనుల కొరకు వినియోగించుకోండి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తూ ఉంటుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితులతో ఒకరిలో వారితో బాగా గొడవ జరిగి వారికి దూరం చేసుకున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేయండి. మీకు ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చినప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించుకొని మీ యొక్క బంధాన్ని నిలుపుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయకుండా ఒకరితో ఒకరు వాగ్వాదాలకు దిగి దురుసుగా మీరు వాదించుకుంటే మీ యొక్క సమస్య తీవ్రత అనేది పెరుగుతుంది తప్ప అసలు తగ్గదు. ఈ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. వారు మీ యొక్క మనసును నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ వారు కనుక మీ యొక్క మనసును నొప్పిస్తే ఆవేశంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోండి. వారికి ఉన్నటువంటి కోపం తగ్గాక వారు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. వారే మీ వద్దకు చెప్పి వచ్చేసి క్షమాపణలు తెలిపేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయి. తర్వాత వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఈరోజు దిన ఫలితాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూల ప్రతిభావాలు ఉన్నప్పటికీ భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు వినియోగదారుల్లో ఒకరితో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరైతే ఈరోజు మీ యొక్క వ్యాపార వ్యవస్థకు తగినటువంటి జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అయితే ఈ యొక్క రాశి వారికి ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటూ ఉన్నారో వారి యొక్క దిన ఫలితాల ప్రకారం కొంతమేర కఠినమైనటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయని చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితానికి అశుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అయితే దాని గురించి మీరు ఎటువంటి బాధ చెందాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ భగవంతుడు మీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశాల్లో తగినటువంటి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా పొందాలి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి కొంతమేర ఉపశమనం కలిగేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క దిన ఫలితాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక సానుకూల అంశాన్ని అయితే మీరు పరిష్కరించి ఒకదానిపై ఒకటి ముఖ్యమైనటువంటి ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి అనుకూల ప్రతికూల ఆశ ఆధారంగా మీరు ఈరోజైతే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం అనేది కలుగుతుంది. మీ వాస్తవాలు దూరమైనప్పటికీ అవాస్తవమైన ప్రణాళికలు నిధుల కొరత అయితే మీరు ఖచ్చితంగా దారితీస్తాయి. మీకు కుటుంబంతో కలిసి ఒక చక్కటి క్యాండిల్ లైట్ల డిన్నర్ని అయితే చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైన రోజుగా ఈరోజు మిగిలిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల మీరు మీపై ఉన్నటువంటి కోపాన్ని అయితే ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకోండి. మీ యొక్క కోపాన్ని అయితే దానికి గల కారణాలు అయితే ఖచ్చితంగా మీరు గ్రహించాలి. జాగ్రత్తగా మసులుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి కనుక మీకు అంచనాలైతే తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ యొక్క ఆలోచనలు బయట పెట్టకండి. ఈరోజు మీ యొక్క సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీ పాత మిత్రులు కలుసుకునేందుకు ప్రయత్నం చేయండి. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరింత సరదా లేకుండా సాగిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేసుకోండి. ఇక అదేవిధంగా మీ యొక్క అతి ఒత్తిడి మీకు రక్తపోటు కారణం కావచ్చని, జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అయితే అడుగుతారు. కుటుంబ సమస్యలన్నీ కూడా అవసరాలకు ప్రాధాన్యతనివ్వండి. వారి యొక్క విచారాలు సంతోషాలతో మీరు పాలు పంచుకుంటారనేవారు పవిత్రమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమను అనుభవంలోకి తీసుకొచ్చుకుంటారు. ఈరోజు మీ యొక్క కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతారు. ఎదురు చూడ్డాన్ని రివార్డులను తెస్తుంది. ఈ యొక్క మీరు రూపురేఖలను కనబడేటువంటి తీరును మెరుగుపరచడానికి, శక్తివంతమైనటువంటి మనుషులను ఆకర్షించడానికి తగినటువంటి మార్పులు అయితే చేసుకోండి. మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీరు లక్షణాలను ఎంతగానో పొగడటం మీకు మరొకసారి పడిపోవడం అయితే ఖాయం. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరి అని, శివనామ స్మరణ తప్పనిసరి, మర్చిపోకండి. ఆంజనేయ స్వామి సింధూరాన్ని ఖచ్చితంగా నిత్యం కూడా ధరిస్తూ ఉండండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకి, వృద్ధులకు దాన ధర్మాలు చేసుకోండి. ఖచ్చితంగా పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. కాబట్టి అలాగే మీలో ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు అవకాశం కనిపిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక కొద్దిపాటి ప్రయత్నంతో ఎవరికైనా సరే ఇప్పటి వరకు వివాహం కాకుండా ఇబ్బందులు పడుతున్నట్లయితే, బాధపడుతున్నట్లయితే అటువంటి వ్యక్తులు కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధాన్ని నిశ్చయించుకోవడం జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలకు ప్రయత్నిస్తున్న వారికి సహాయం అనేది అనుకూలంగా లభిస్తుంది. అయితే ఈ యొక్క రాశి జాతకులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఇక అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఎక్కడికైతే టూర్స్కి వెళ్ళాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో గనక పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉన్నా కూడా ఎవరైతే కుటుంబ సభ్యులు ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం మీరు అనుకున్న దాన్ని అన్నీ కూడా రివర్స్ అవుతాయని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏదైతే హ్యాపీనెస్ వచ్చిందో అప్పుడు మాత్రం మీ యొక్క హ్యాపీనెస్ వచ్చే వరకు దేవుని ప్రార్థించటం, ఆ తర్వాత దేవుని పక్కన పెట్టేయడం, అంటే పని అయిపోయిన తర్వాత భగవంతుని మర్చిపోవడం అయితే గుర్తుకు తెచ్చుకోకపోవడం, ఇలా దేవుణ్ణి వదిలేయడం చేస్తే అనుకున్న పనిలోనే సక్సెస్ రాదండి. ఏదైనా వచ్చినా అది టెంపరీగానే వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అవసరం ఉన్నా లేకున్నా అదే విధానంగా మీరు గుర్తుపెట్టుకోండి. అవసరానికి దేవునికి దండం పెట్టుకోవడం మాత్రం మొక్కులు మొక్కేసుకోవడం, ఆ తర్వాత మొక్కులు చెల్లించకుండా వాటిని మర్చిపోవడం లాంటివి చేస్తే గనక అనార్థాలకు ఇదే తొలి బీజం అవుతుంది. కాబట్టి ఇదివరకు ఏదైనా మొక్కులు మొక్కుకున్నా ఇప్పుడు కొత్తగా ఏదైనా మొక్కులు చెల్లించుకుందామనుకున్నా ఆలస్యం లేకుండా చెల్లించేసేసుకోండి. మీరు తప్పకుండా కోరిక తీరిన తర్వాత చెల్లించుకోవాలని ఏం లేదని చెల్లేసుకున్న తర్వాత కూడా కోరిక నెరవేరుతుంది. భగవంతుడిని నమ్మండి. భగవంతుడిని నమ్మకుండా ఏది జరుగుతుందా లేదా అన్నట్టుగా సందేహంతో మాత్రం అసలు ఉండకూడదు. ఇలా ఉంటే మీకు జరగాల్సింది కూడా చేతి దాకొచ్చి చేజారిపోతుంది. కావున ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం బ్రతుకుతున్నాము అంటే దేవుడు ఇచ్చిన ఛాన్సే కాబట్టి దేవుడికి ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుకోవడం, నిత్యం భగవన్నామ స్మరణ చేసుకోవడం, వీలైతే దేవాలయ సందర్శన చేయ.